ఆదికాండం 29వ అధ్యాయం 35వ వచనం. ఈసారి యెహోవాను స్తుతించెదను అనుకుని యూదా అను పేరు పెట్టెను. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడే ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగలదు అనుగ్రహించమని, అనుగ్రహించినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ఎవరు ఈ మాట పలుకుతున్నారు, ఎవరు ఎవరి గురించి ఈ యొక్క విషయాన్ని మనం చూసినట్లయితే ఇది చాలా అద్భుతమైనటువంటి విషయంగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇక్కడ ఎవరు పలుకుతున్నారంటే లేయా పలుకుతున్నటువంటి మాటలు చాలా జాగ్రత్తగా విందాం. స్తుతించడం ద్వారా లభించేటువంటి మధురమైనటువంటి దేవుని కృపను ప్రాక్టికల్గా మనకు నేర్పించినది ఎవరో తెలుసా? పితరులలో ఒక్కడైనటువంటి యాకోబు యొక్క మొదటి భార్య అయినటువంటి లేయా గారు. గమనించారు, లేయా జీవితాన్ని నిట్టూర్పుతో నిండిందైనట్టున్నది. ఆమె జీవితం ఎప్పుడు కూడా ఏడుపు, రోదన, బాధ. ఆమె తన లోపాన్ని, వేదనను ఎవరి యొద్దకు వెళ్ళి చెప్పుకుంటుంది? లేయ అంటే జబ్బు కళ్ళ కలిగినటువంటిది. ఆమె జబ్బు కన్నులు కలది. ఆమె చెల్లినటువంటి రాహేలు చూస్తే రూపవతి, సుందరవతి. కానీ లేయకు మాత్రం జబ్బు కళ్ళు ఉన్నాయి. ఆ జబ్బు కళ్ళగా జన్మించడానికి కారణం ఆమె కాదు. ఆమెలో ఏ లోపం లేదు, ఆమె ఏ పాపము చేయలేదు. ప్రియులు గమనించాలి. కానీ అసలు యాకోబుకి మొదటి భార్య ఎవరంటే లేయే. అయినప్పటికీ కూడా తన భర్త ప్రేమ తనకు దొరకలేదు. తన చెల్లి మీద భర్త అపరిమితమైనటువంటి ప్రేమ కలిగి ఆమె కొరకు కొలువు చేశాడు. 14 సంవత్సరాలు ఒక ఆమె కోసం కొలువు చేశాడు. ప్రియులు గమనించాలి. భార్య తన భోజనాన్ని పంచుకునను కానీ జీవితాన్ని ఎన్నడూ పంచుకొనకూడదని సామెత కూడా ఉన్నది మనకి. లేయా చూసినట్లయితే రాహేలు గమనించాలి. లేయా, రాహేలు మరియు ఇద్దరు దాసీలు యాకోబుకు 4 ముక్కలు చేసుకున్నారు. యాకోబు గారు 4 ముక్కలు చేశారు. లేయా, రాహేలు, ఇద్దరు దాసి, నలుగురు భార్యలుగా కనిపిస్తున్నారు ఇక్కడ మనకి. ఇద్దరు భార్యలు, ఇద్దరు దాసీలు. ఈ నలుగురు కలిసి 4 ముక్కలు చేసేసారు యాకోబు గారి జీవితాన్ని. ఈ నాలుగో భాగం, ఈ నాలుగులో ఒక భాగం ప్రియులు గమనించాలి. ఈ నాలుగింటిలో ఒక భాగం కూడా ఆమెకు లభించలేదు లేయకి. తన భర్త యొక్క సంపూర్ణ ప్రేమ కొరకు లేయ అంగలారుస్తున్నది. నా భర్త నన్ను ప్రేమించాలి, నా భర్త నన్ను ఆదరించాలి, నా భర్త ప్రేమిస్తే బావును అని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నది. అలా లేయ గర్భవతి అయింది, కుమారుని కన్నది. యెహోవా నా శ్రమను చూశాడే, కాబట్టి నా పెనిమిటి నన్ను ప్రేమిస్తాడో అనుకున్నదామె. అందుకని రూబేను అని పేరు పెట్టింది. ఆదికాండం 29:32 మనం చూడొచ్చు. అయితే ఆమె లేమి తొలగిపోలేదు, ఆమెకున్న లోటు తొలగిపోలేదు, భర్త ప్రేమించలేదామె. సరే, రెండోసారి కుమారుని కన్నది. నేను ద్వేషించబడుతున్నటువంటి సంగతి యెహోవా విన్నాడేమో, కాబట్టి ఈడికి నా కుమారుడికి నాకు ఇటువంటి కుమారుడు నాకు దయచేశాడు కాబట్టి అనుకొని ఆ రెండో వాడికి ఏం పేరు పెట్టిందంటే సిమియోను అని పేరు పెట్టింది. 29వ అధ్యాయం 33వ వచనంలో. అయినా సరే ఆమె ద్వేషించబడను, పోరాటం కొనసాగుతూనే వచ్చింది. మూడోసారి కుమారుని కన్నది. సరే, ఈసారైనా సరే నా పెనిమిటి నాతో ఉంటాడు, నన్ను హత్తుకుంటాడు అని చెప్పి అతనికి ముగ్గురు కుమారులు కంటిని కదనుకుని అతనికి నేను ముగ్గురు కొడుకులు కన్నాను, యాకోబుకి ముగ్గురు కుమారులు కన్నాను కాబట్టి అతనికి లేవి అనేటువంటి పేరు పెట్టింది. అయినా సరే ఆమె దుఃఖం తీరలేదు. ఎంతమంది పిల్లల కన్నా ఎన్ని చేసినా ఆమె దుఃఖం పోవట్లేదు. భర్త దగ్గర నుంచి ఆదరణ పొందుకోవట్లేదు, భర్త దగ్గర నుంచి ప్రేమ పొందుకోవట్లేదు. ప్రియులు గమనించాలి, మానవ ప్రేమ కొరకు ఎదురు చూచి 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 అపజయం పాలైపోయినటువంటి లేయా తుదకు ఏం చేసింది తెలుసా? చివరికి ఏం చేసింది తెలుసా? ఇంకా నా భర్త వల్ల నేను నా ప్రేమను పొందుకోవటం నా వల్ల కావడం లేదు, ఎంతో మానవ ప్రేమను పొందుకోవడం నా వల్ల కావడం లేదు అని చెప్పి ఇంకేం చేసిందంటే స్తుతి మార్గాన్ని కనుగొన్నది. హల్లెలూయా. ఈరోజు నీ భర్త నిన్ను ప్రేమించట్లేదా? అయితే నువ్వు చేయవలసింది లేయలా చేయన ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, స్తుతి మార్గాన్ని కనుగొన్నది. తన భారమంతా ప్రభు మీద వేసేసింది. ఆయన పాదాల చెంత కూర్చున్నది. స్తుతించి ఆనందించే మార్గాన్ని కనుగొన్నది. హల్లెలూయా. అందుకు నాలుగో కొడుకు ఏం పేరు పెట్టింది తెలుసా? అప్పుడు చూడండి, ఇప్పుడు నాలుగు మా ఆదికాండం 29:35 చూసినట్లయితే అందువలన ఏం చేస్తుంది? నాలుగో కుమారుని కన్నది. ఇప్పుడు ఈసారి యెహోవాను స్తుతించెదను అనుకుని యూదా అనేటువంటి పేరు పెట్టింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యూదా గోత్రం నుంచి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు. ఈసారి ఏమనుకుంది? భర్త ప్రేమ పొందుకోవాలనుకోలేదు, భర్త నుంచి ఏదో ఆశించలేదు. ఈసారి దేవుణ్ణి స్తుతించాలనుకుంది. ఈసారి యెహోవాను స్తుతించాలనుకున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుణ్ణి స్తుతించాలని అనుకుని యూదా అనేటువంటి పేరు పెట్టింది. అందుకనే లేయా నాలుగో కొడుకు పేరు పెట్టింది ఏంటంటే యూదా అనే పేరు పెట్టింది. యూదా అనగా ప్రభువును స్తుతించేదను అని అర్థం. యూదా అనగా ప్రభువును స్తుతించేదను అని అర్థం. ఇక మీదట నేను స్తుతించేదను, నేను ఆయన్ని స్తుతించేదను అనేటువంటి తీర్మానం మొక్కుబడి చేసుకున్నది. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మన ప్రియ రక్షకుని యూదా గోత్రపు సింహం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువు యూదా గోత్రపు సింహం. హల్లెలూయా. ఆయన స్తుతుల మధ్య నివాసం చేసేటువంటి రాజసింహం. స్తుతి వలన కలిగేటువంటి ఆదరణ ప్రియులా గమనించాలి. స్తుతి వలన కలిగేటువంటి ఆదరణ మాత్రం కాదు, కానీ స్తుతిలో ఉన్నటువంటి శక్తి మరియు ఆశీర్వాదం లేయా కనుగొన్నది. ప్రభువును స్తుతించదనని చెప్పి లేయా తీర్మానించినటువంటి లేయా గర్భమున పుట్టినటువంటి యూదా గోత్రంలోని యేసుక్రీస్తు ప్రభువు జన్మించాడు. స్తుతించుచున్నటువంటి లేయా, నీవు ధన్యురాలు, నీవు మనుషుల ప్రేమ కొరకు అంగలార్చవు, ఇక మీద నీవు దుఃఖముఖిగా ఉండవు.
ప్రభువును స్తుతించేదను అని చెప్పి తీర్మానించినటువంటి లేయా తరువాత ఏడ్చి చూడలేదు ప్రియుల, ఇంకేడవటం మానేసింది. కానీ రాహేలు తన పిల్లల విషయమై ఏడుస్తూ ఉన్నది. స్తుతించేవారు ఏడవరు ఇంకా వారు లేనందున. గమనించాలి, పిల్లల విషయమే రాహేలు పిల్లలు లేనందున ఓదార్పునందనలుగా ఉండును. మత్తయి సువార్త 2:18 మీరు చదవచ్చు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి స్నేహితులారా, నీ అపజయానికి కారణం, నీ అపజయం వెంట అపజయం చూస్తున్నావా? అప్పుల వెంట అప్పులు పెరుగుతూ ఉన్నాయా? నువ్వు తృణీకరించబడుతున్నావా? అందరూ నిన్ను తృణీకరిస్తున్నారా? నిన్ను అల్పులుగా చూస్తూ ఉన్నారా? నువ్వు విసుగు చెంది ఏడ్చి మరి విసిగి వేసారిపోయావా? ఏడుస్తూ ఉన్నావా? ఏడవద్దు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులు. నిన్ను ఎల్లప్పుడూ కూడా హృదయపూర్వకంగా ప్రేమించేటువంటి యేసుక్రీస్తు ప్రభువు చెంతకు రమ్మని దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ప్రభువుని స్తుతించేదనని తీర్మానంతో నువ్వు ఈ లోకం ఇవ్వలేనటువంటి, ఈ లోకం తీసివేయలేనటువంటి శాంతి సమాధానమును పొందుకుంటావు ఖచ్చితంగా. లోకం శాశ్వతం కాదు, అది మారిపోతుంది. అయితే ప్రభు నిత్యకాలం ఉంటాడు, ప్రభు శాశ్వతం ఉంటాడు, ఎన్నడూ మారినటువంటి వాడు. ఆయన స్తుతించు, ఆయన స్తుతించండి ప్రియులారా. సంతోషంగా దేవుని కొనియాడండి, ఆయన నిన్ను తన మహిమతో నింపుతాడు. దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథం 92 అధ్యాయం 4 వచనంలో, యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సాహించుచున్నాను. కాబట్టి ఈ రోజున నువ్వేదైతే ఆశిస్తున్నావో అది వాళ్ళ నుంచి పొందుకోలేనప్పుడు వాళ్ళ వైపు నువ్వు చూడొద్దు. నీ భర్త ప్రేమను పొందుకోవాలని ఆశపడుతున్నావా? నీ భర్త నిన్ను ప్రేమిస్తే బావును, నీ భర్త నిన్ను మరి నీతో మంచిగా ఉంటే బాను నువ్వు ఆశపడుతున్నావా? నువ్వు చేయవలసింది ఏం తెలుసా? నీ భర్త నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేయొద్దు, నీ భర్త వైపు నువ్వు చూడొద్దు. ఈ రోజే స్తుతించడం ప్రారంభించు, ఈ రోజే దేవుని సన్నిధిలో స్తుతించడం ప్రారంభించు, ఈ రోజే దేవుని వైపు నీ దృష్టిని సాధించు, స్తుతించు. స్తుతించినట్లయితే నీ జీవితం బాగుపరచబడుతుంది, నీ జీవితం మార్చబడుతుంది, నీ జీవితంలో ఊహించిన కార్యాలను చూడగలుగుతావు. హల్లెలూయా. స్తుతించేవారు సంతోషంగా ఉంటారు, స్తుతించేవారు సమాధానం కలిగి ఉంటారు, స్తుతించేవారి జీవితంలో ఆనందం ఉంటుంది. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో ఏది జరగకపోయినా సరే, ఎటువంటి పరిస్థితులు కూడా నువ్వు వెళ్తున్నా సరే, స్తుతించడం నేర్చుకోండి, స్తుతించడం నేర్చుకోండి. మరి లేయా నాలుగో కొడుక్కి స్తుతి అంటే యూదా అని ఎందుకు పేరు పెట్టిందో తెలుసా? లేయా నాలుగో కొడుక్కి మరి యూదా అనేటువంటి పేరు ఎందుకు పెట్టిందో తెలుసా? యూదా అనగా దేవుని స్తుతించడం. దేవుని స్తుతించండి. భర్త ప్రేమ కొరకు ఎదురు చూడటం కాదు, మనుషుల కొరకు ఎదురు చూడటం కాదు, ఏది కాదు, దేవుని స్తుతించండి. దేవుని స్తుతించిన వారి జీవితం ఎలాగంటే తెలుసా? నాలాగా శాంతి సమాధానంతో ఉంటుంది. ఎంతోమంది పిల్లల్ని కంది, ఎంతో ఎదురు చూసింది, కానీ భర్త వల్ల నిరుత్సాహం ఎదుర్కొంది. ఎప్పుడైతే స్తుతించడం మొదలుపెట్టిందో పరిస్థితులు మారిపోయి ప్రభుని స్తుతించడం మొదలుపెట్టినప్పుడు ఆనందంగా ఉండటం మొదలుపెట్టింది. దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టినప్పుడు సంతోషంగా జీవించడం మొదలుపెట్టింది. అటువంటి భాగ్యం ఇక్కడున్న వారందరూ స్తుతించి సంతోషంగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మరి సర్వసత్యములకు మిమ్మల్ని నడిపించును గాక. ఆమేన్.